నమస్తే అండి, నా పేరు doctor Chennu Srinivasulu, Shubham Ayurvedic and Organic Centre, Rayachoti. So ఇవాళ మనం ఇంకో మరొక చక్కటి ప్రోడక్ట్ తోటి మీ ముందుకు వచ్చానండి. సో కేవా క్లవ్మింట్ పేస్ట్ అండి. సో మనకు బయట దొరికే పేస్ట్లు చాలా రకాలు ఉన్నాయండి. సో వాటిల్లో అంతా కూడా ఏంటంటే ఎక్కువ ఈ సున్నం కలపడం జరుగుతుంది. సో సున్నం కలపడం వల్ల మనకు మన టీత్ మీద ఉండే, పళ్ళ మీద ఉండే ఎనామిల్ కోటింగ్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత నోరు మంట పుడుతుంటుందండి. కాబట్టి మనకి చక్కటి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అండి కేవా క్లవ్మింట్. దీంట్లో ఎటువంటి కెమికల్స్, రసాయనాలు కలపరు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చక్కగాని లవంగం పుదీ పుదీనాతో కలిపి తయారు చేసినటువంటి క్లవ్మింట్ ఆయిల్. మీ పళ్ళ సమస్యలు, పళ్ళ నొప్పి ఉండే కానీ, పళ్ళల్లో చిగుళ్ళు ఏదైనా వాపున్న ప్రతి ఒక్క దానికి కూడా మీకు పంటి సమస్యలన్నిటికీ కూడా చాలా చక్కటి అద్భుతమైనటువంటి పేస్ట్ అండి ఆయుర్వేదిక్ పేస్ట్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటి దుష్ఫలితాలు లేకుండా మంచి చక్కటి పేస్ట్. కేవలం నలభై ఐదు రూపాయలండి. ఒక పేస్ట్ వచ్చి నలభై ఐదు రూపాయల్లోనే మీకు దొరుకుతుంది. బయట మీకు యాభై నుంచి డెబ్బై రూపాయలు ఉన్నాయి ఒక్కొక్క పేస్ట్. సో మనకి కేవలం నలభై ఐదు రూపాయలు మీకు దొరుకుతుంది. రైట్, ఇప్పుడు మరొకటి ప్రోడక్ట్ చూద్దామండి. సో కేవా నూనె పేస్ట్ అండి. అన్నీ కూడా మనకు వంద గ్రాముల్లో లభ్యమవుతాయి. ప్రతి ఒక్కటి కూడా any paste hundred grams only. So బయట ఇదే పేస్ట్ మీకు అరవై నుంచి డెబ్బై రూపాయలు కూడా దొరికి ఉన్నాయి. మన దగ్గర కేవలం నలభై ఐదు రూపాయలు నూనె పేస్ట్ అండి. ఈ నూనె అనేది ఈ ఫ్రూట్ ద్వారా, నూనె ఫ్రూట్ అనేది చాలా మంచి అత్యుత్తమైనటువంటి ఫ్రూట్ అండి. సో ఈ ఫ్రూట్ తోటి తయారు చేస్తారు. కంప్లీట్ ఓరల్ కేర్ అండి ఇది. మీకు టీత్ కి కంప్లీట్ ఓరల్ కేర్ కేవలం నలభై ఐదు రూపాయలకి వంద గ్రాముల పేస్ట్, నూనె పేస్ట్ అనేది మీకు దొరుకుతుంది. ఎటువంటి రసాయనాలు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకు నోటికి దంతాలకు ఎటువంటి సమస్య లేకుండా, ఇబ్బంది కలగకుండా మనం దీన్ని వాడుకోవచ్చు. అలాగే మరొక ప్రోడక్ట్ అండి, చార్కోల్ టూత్ పేస్ట్ అండి. ఈ చార్కోల్ టూత్ పేస్ట్ అంటే వెదురు బొంగును కాల్చి దాంతో తయారు చేస్తారండి. బొంగుతోటి వెదురు బొంగుతో తయారు చేస్తారు. ఇదేంటంటే మనకి పళ్ళకి బ్రైట్నెస్ అనేది బాగా ఇస్తుంది. సో దానివల్ల దీంట్లో పుదీనా కూడా కలిసి ఉంటుందండి. కాబట్టి చక్కటి పేస్ట్ అండి. కేవలం ఇది కూడా వంద గ్రాములు నలభై ఐదు రూపాయలకే దొరుకుతుంది. కేవలం చార్కోల్ పేస్ట్ అండి. సో నెక్స్ట్ మనకు ఇదొక మంచి చక్కటి మరొకటి మరొక చక్కటి పేస్ట్ అండి. ఏంటంటే ఓషియన్ మినరల్ డ్రాప్ ఇది పేస్ట్ అండి. ఓషియన్ మినరల్స్ ఏంటంటే మనకు బయట మీకు సెన్సోరా, సెన్సోడెంట్ కే ఇలాంటివన్నీ దొరుకుతుంటాయి. అంటే పళ్ళ సమస్యలన్నిటికీ కూడా సపరేట్ గా మనకు తయారు చేయడం జరుగుతుంటుంది. సో అలాగే మీకు డెంటల్ ప్రాబ్లమ్స్ ఏదున్నా కూడా బయట మీకు సెన్సోడెంట్ కే, సెన్సోరాకు పేస్ట్ కు దీటుగా మనకి ఇక్కడ ఓషియన్ మినరల్స్ అనేది పేస్ట్ దొరుకుతుంది. అన్ని వంద గ్రాములు దొరుకుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కెమికల్స్ లేనటువంటి చక్కటి మనకు పేస్ట్ అండి. Thank you.
సో మరొకటి బ్రైట్ టూత్ పేస్ట్ అండి. ఈ బ్రైట్ టూత్ పేస్ట్ అలోవెరాతో తయారు చేస్తారు. చాలా అద్భుతమైనటువంటి పేస్ట్ అండి. కేవలం నలభై ఐదు రూపాయలకే వంద గ్రాముల పేస్ట్ మీకు లభిస్తుంది. ఇది మీకు పళ్ళను బ్రైట్గా చేయడానికి, తెల్లగా రావడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్లస్ ఎటువంటి డెంటల్ సమస్యలు లేకుండా క్లీన్గా, ఎనామిల్ కోటింగ్ పోకుండా చక్కగా ఉంటుంది. టీత్ వైట్గా వస్తుంది. బ్రైట్, దీని పేరు బ్రైట్ టూత్ పేస్ట్, అలోవెరాతో తయారు చేస్తారు. చక్కటి టూత్ పేస్ట్ అంటే కేవలం నలభై ఐదు రూపాయలు దొరుకుతుంది. అన్నీ కూడా మనకు కేవలం ఇవన్నీ కూడా మీకు ప్రకృతి పరంగా తయారు చేసినటువంటి, ఎటువంటి కెమికల్స్ రసాయనాలు లేకుండా సహజ సిద్ధమైనటువంటి పదార్థాలతో తయారు చేసినటువంటి అన్ని రకాల పేస్ట్ అండి. ఐదు రకాల పేస్ట్ ఉన్నాయి. కేవలం నలభై ఐదు రూపాయలకి వంద గ్రాముల పేస్ట్ లభిస్తుంది. మరిన్ని వివరాలు కావాలనుకుంటే, మరిన్ని ఆరోగ్య సమస్యలు సమస్యలకు కావచ్చు, మరిగా ఉత్పత్తులు కావాలనుకుంటే కనుక మీరు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అలాగే మనకు టూత్ బ్రష్ అండి. టూత్ బ్రషెస్ మీకు చాలా మీడియం క్వాలిటీ ఉంటుంది. కేవలం రెండు బ్రష్లు ఉన్నాయి. ముప్పై రూపాయల్లోనే మీకు చక్కటి టూత్ బ్రష్ లభిస్తుందండి. రెండు బ్రష్లు వచ్చి ముప్పై రూపాయలకి మీకు అవైలబిలిటీ ఉంటుంది. చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అతి తక్కువ ధరల్లో మీకు టూత్ బ్రషెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మరిన్ని వివరాలు కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి. Thank you so much.